భారీ వర్షాల హెచ్చరిక నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆత్మకూరు సీఐ గంగాధర్ సూచించారు. అనంతసాగరం మండలం సోమశిల డ్యాంను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా సీఐ N three news తో ప్రత్యేకంగా మాట్లాడారు. ముఖ్యంగా మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లరాదని తెలిపారు. అలాగే డ్యాం చుట్టుపక్కల ప్రాంత గ్రామాల ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. భారీ వర్షాల ప్రభావం అధికంగా ఉంటుందని, ఈ ప్రభావంతో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు ఆత్మకూరు సర్కిల్ ఆఫీస్ కార్యాలయంలో పోలీసు యంత్రాంగం సిద్ధంగా ఉంటుందని తమను సంప్రదించాలని సీఐ కోరారు.
మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి అజిత ఐపీఎస్ మేడం గారి ఉత్తర్వుల మేరకు అనంతసాగరము, సోమశిల, మరి మర్రిపాడు, అట్లానే ఆత్మకూరు, తర్వాత బుచ్చిరెడ్డిపాలెము, సంగము, ఈ ఏదైతే పెన్నా పరివాహ ప్రాంతం ఉందో ఈ ఆఫీసర్లందరూ కూడా మేడం గారు అలర్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మా ఆత్మకూరు సర్కిల్లో సోమశిల మా దగ్గర స్టార్ట్ అవుతుంది కాబట్టి సోమశిల డ్యామ్ సందర్శించి ఇక్కడున్న అధికారులతో మాట్లాడి వారు చెప్పడంలో ఈ రోజు ముప్పై ఐదు వేల క్యూసెక్స్ వదిలి ఉన్నారు ప్రస్తుతానికి. ఇవి నైట్ నుంచి కానీ రేపటి కానీ ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన కడప జిల్లాలో గాను ఇంకా పైన రాయలసీమ జిల్లాలో పడే వర్షానికి ఇన్ఫ్లో పెరగడము, అట్లానే అవుట్ఫ్లో కూడా దానికి అనుగుణంగా పెంచుతూ ఉంటాము. కాబట్టి ఎవరైతే ఈ పెన్నా పరివాహ ప్రాంత గ్రామాలు ఉన్నాయో కచ్చదే కచ్చెర దేవరాయపల్లి ఒకటి, బండారుపల్లి ఒకటి, దాదాపు మాకు ఇవి రెండు కూడా కొంచెం ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని, అలానే ఈ అకాల వర్షాల వలన ఎక్కడ పడితే అక్కడ పిడుగులు పడుతున్నాయి, మనం గమనిస్తున్నాము. పొలాల్లో వర్షం పడుతుందంటే వీలైనంత వరకు ఈ పశువుల దగ్గరికి వెళ్ళే వాళ్ళు కానీ, పనికి వెళ్ళే వాళ్ళు కానీ దగ్గరలో ఉన్న చెట్ల కిందకి వెళ్లకుండా, అట్లానే ఐరన్ ఐటమ్స్ కానీ సెల్ ఫోన్లు కానీ యూజ్ చేయకుండా ఉంటే అవి త్వరగా అట్రాక్ట్ కాకుండా ఉంటాయి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఈ ఎలక్ట్రిసిటీ విద్యుత్ ప్రవాహమే.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.